తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman T V. నేను గీతాంజలి. ప్రస్తుతం నేను భద్రాచలంలోనే రాముల వారి ఆలయం తర్వాత ఎంతో ప్రసిద్ధి చెందినటువంటి కల్పవృక్ష నారసింహ సాలగ్రామ ఆశ్రమం దగ్గర ఉన్నానండి. ఈ ఆశ్రమంలో ఎంత ప్రశాంతత ఉంటుందంటే అడుగు పెట్టగానే ఏదో లోకంలోకి మనం వెళ్ళిపోయాం అనే భావన నేను వచ్చిన ప్రతిసారి నాకు అలాగే అనిపిస్తూ ఉంటుంది. అయితే నేను ఇప్పుడు రావడానికి కారణం ఏంటో తెలుసా? మహాలయ పక్షాల్లో ప్రత్యేకంగా కొన్ని పూజా కార్యక్రమాలు చేస్తున్నారని విన్నాను. అందరికీ ఉపయోగకరంగా ఉండేవి, ప్రత్యేకించి ఆ పితృదేవతల అనుగ్రహం కోసం చేసేటువంటి పూజలు. ఒకసారి వెళ్ళి కనుక్కుందాము. ఎవరైతే ఆశ్రమ నిర్వాహకులు, ఆశ్రమ స్థాపకులు డాక్టర్ కృష్ణ చైతన్య స్వామి ఉన్నారో వారితో మాట్లాడదాము. అలాగే స్వామిని కూడా దర్శించుకుందామని వచ్చాను. ఇంకా ఆలస్యం ఎందుకు, వెళ్దామా మరి, రండి.
చాణూరమర్ధన గోవింద, చామీకర ప్రభ గోవింద, జనార్దనాయ గోవింద, జగన్నాయక గోవింద, తత్పురుషాయ.
స్వామి కృష్ణ చైతన్య స్వామి కోసం వచ్చాము.
స్వామి గోదావరి దగ్గర ఉన్నారు.
గోదావరి దగ్గర ఉన్నారు.
అవును
అక్కడైనా కార్యక్రమం ఏమైనా జరుగుతుందా?
అనుకుంటాను.
అయితే అక్కడికే వెళ్తాం మేము. మీరు ఒకసారి ఫోన్ చేసి చెప్పండి మేము వస్తున్నట్లు.
చెప్తాము చెప్తాము.
గురువుగారు గోదావరి దగ్గర ఉన్నారట, ఏదో కార్యక్రమంలో ఉన్నారు. ఇక ఇక్కడ మాట్లాడడం ఎందుకు, ఒకసారి స్వామి దగ్గరికే వెళ్దాము. అక్కడికి వెళ్ళి మిగతా విషయాలు తెలుసుకుందాం.
దానశీల.
గురువుగారు ఇక్కడే ఉన్నారు. కృష్ణ చైతన్య స్వామి నమస్కారం గురువుగారు.
అమ్మ నమస్కారం, బాగున్నారా?
చాలా బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
ఎలా వచ్చారండి?
మిమ్మల్ని కలుద్దామని మహాలయ పక్షాలకి ఏదో కార్యక్రమం ఉందని తెలుసుకున్నాను. ముందుగా అందరికీ చెప్పాలిగా మరి, అందుకనే వచ్చేసాం.
అయ్యో చాలా అద్భుతం. మేము కూడా అది దానికోసం ఇది చూద్దాం ఒకసారి, ఈ గోదావరి అంతా ఎలా ఉంది అసలు, ఇక్కడ ఉండేటువంటి ప్రాంతం అంతా శుభ్రం చేయించాలి అని ఆ ఉద్దేశంతో వచ్చాం ఇక్కడికి మేము.
కానీ చాలా ఎక్కువ ఉన్నాయండి వాటర్ ప్రస్తుతానికైతే.
గోదావరి అంటే ఈ మధ్యకాలంలో బాగా వరద వచ్చిందమ్మా, తగ్గింది ఇప్పుడే కొంచెం.
చూసాం అప్పుడు మీరు చేసిన సహాయ కార్యక్రమాలు అన్నీ కూడా.
అమ్మమ్మ
ఆ విషయంలో ఎప్పుడూ దండం పెడతాను నేనైతే. మంచి మనసు ఇచ్చాడు దేవుడు మీకు.
స్వామివారి దయ.
అయితే ఈ వివరాలు చెప్తారా వ్యూవర్స్ కోసం? మహాలయ పక్షాలకి అసలు ఎలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు ఆశ్రమం తరపు నుంచి?
ఖచ్చితంగా, తప్పకుండా, తప్ప ఖచ్చితంగా ఖచ్చితంగా చెప్తానమ్మా.
ఇక తెలుసుకుందాం వివరాలు. గురువుగారు, మహాలయ పక్షాలు, ముందుగా మహాలయ పక్షాల విశిష్టత తెలియచేస్తారా?
ఎవరైనా చనిపోతే ఆ సంవత్సరానికి సంబంధించినటువంటి తిథి అంటే ఏ ఏ తిథి నాడు మరణిస్తే ఆ తిథి నాడు ప్రత్యేకంగా విశేషంగా ఆ తర్పణము శ్రాద్ధ కార్యక్రమాలు చేసుకుంటాం అయితే చాలామందికి ఆ తర్పణ శ్రాద్ధ కార్యక్రమాలు చేసుకోలేనటువంటి పరిస్థితి ఏదైనా ఏర్పడినప్పుడు మహాలయాలు ఈ భాద్రపద మాసంలో పౌర్ణమి అయిపోయిన తర్వాత పాడ్యమి నుంచి అమావాస్య దాకా పదిహేను రోజులు కూడా తర్పణ శ్రాద్ధ కార్యక్రమాలు చేసుకోవడానికి చాలా విశేషమైనటువంటి మహాలయాలు తర్పణ శ్రాద్ధ కార్యక్రమం చేస్తే గయా శ్రాద్ధ ఫలితం వస్తుంది అని చెప్పి మనకు శాస్త్రం.
చేస్తాం. అవును. అక్కడ చేసినట్టు.
అయితే ఈ మహాలయాలు ఎందుకు చేస్తారు అసలు? నార్మల్గా ఏంటంటే పెద్దల చెప్పేటువంటిది ఏంటంటే కర్ణుడు మరణించినప్పుడు ఆయన స్వర్గలోకానికి ప్రాప్తి అయినప్పుడు ఇంద్రుడు వెళ్ళి ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన కలిశారు. ఈయన ఆహారం ఇచ్చినా, ఈయనకి ఏది ఇచ్చినా, అంటే వాటర్ ఇచ్చినాడు, నీళ్ళు ఇచ్చినా, ఏది ఇచ్చినా కూడా ఏం ముట్టుకున్నా అది బంగారు అయిపోతుంది కర్ణుడికి. అదేంటి ఆహ ఆకలి అయిపోతుంది ఈయనకి, తినాలంటే ఏమి ఏం తిన్నా ఏం ముట్టుకున్నా బంగారు అయిపోతుంది, ఎందుకు ఇలా అంటే దేవేంద్రుడు వెళ్ళి కర్ణుడికి చెప్తాడంట, నువ్వు అన్నీ దానం చేసేసావు, అన్నం ఎవరికి కూడా ప్రసాదంగా అన్నప్రసాదాన్ని పంచలేదు, కనీసం ఒక గ్లాసు నీళ్లు కూడా నువ్వు ఎవరికి దానం చేయలేదు, నీకు ఇప్పుడే ఒక చివరి అవకాశం ఇది, ఈ పదిహేను రోజులు కూడా భూలోకానికి వెళ్ళి అన్నప్రసాదాన్ని అంటే నీటిని ఇవన్నీ కూడా దానం చేసి తిరిగి మళ్ళీ సశరీరంగా స్వర్గానికి వచ్చేయచ్చాను.
తినలేరు.
అప్పుడు ఈ పదిహేను రోజులు కూడా భూమిపైకి వచ్చి ఆ పాడ్యమి నుంచి అమావాస్య దాకా వివిధ రకాలైనటువంటి తర్పణాలు శ్రాద్ధ కార్యక్రమాలన్నీ నిర్వహించుకొని ఆయన చేసినటువంటి దానాలన్నీ చేసి తిరిగి సశరీరంగా వెళ్ళిపోయారంట. దానికి గాను ఈ పదిహేను రోజుల కాలం పాటు అంటే ఎవరైతే పితృదేవతలు అప్రీతికరంగా తర్పణ శ్రాద్ధ కార్యక్రమాలు చేస్తారో మన కుటుంబంలో ఉండేటువంటి పితృదోషాలు కానీ ఇలాంటివన్నీ కూడా తొలగిపోతాయని చెప్పి మనకు చెప్తారు పెద్దలు. అంత అంటే చాలా విశేషమైనటువంటి రోజులు ఈ యొక్క mahalaya pakshalu.
ఎప్పటి నుంచి అండి కరెక్ట్ గా లెక్క వేస్తే? భాద్రపద మాసం,
భాద్రపద మాసంలో పౌర్ణమి మరుసటి రోజు పాడ్యమి నుంచి అమావాస్య దాకా mahalaya pakshalu చాలా విశేషంగా జరిగేటువంటి కార్యక్రమాలు.
పాడ్యమి నుంచి
అంటే మనందరం కూడా మహాలయాలు చేయడం అనేటువంటిది చాలామంది వదిలేస్తుంటారు. ఫస్ట్ చాలామంది తర్పణము అంటే శ్రాద్ధ కార్యక్రమాన్ని వదిలేశారు చాలామంది.
అవును, ఆ ఒకసారి చేసాం కదా చాలనే భావన ఉంటుంది,
అంటే పెద్దలకు పెట్టేటువంటిది కూడా మన వాళ్ళు ఏమవుతుందంటే మేము గయకి వెళ్ళామండి, శ్రీ లేదా ఇంకో దగ్గరికి వెళ్ళాం, అక్కడ పెట్టాం, దండం పెట్టుకున్నాం, వదిలేసామండి.
అక్కడ చేసామని చెప్తారు.
కానీ వాళ్ళు ఇచ్చినటువంటి ఆస్తులు మనం రోజు అనుభవిస్తుంటాం కదా, వాళ్ళు ఇచ్చినటువంటి ప్రాణాన్ని మనం అనుభవిస్తున్నాం కదా.
కరెక్ట్.
మనం ఎప్పుడు కూడా తప్పనిసరిగా తల్లిదండ్రులకు అనేటువంటివి ఎవరైతే పితృదేవతలు ఉంటారో వాళ్ళకి తర్పణ శ్రాద్ధ కార్యక్రమాలు ఖచ్చితంగా చేయాలమ్మ. చేయడం ద్వారా ఏమవుతుందంటే కుటుంబ వృద్ధి జరుగుతుంది. ఫస్ట్ ఏదైనా దోషాలు ఉంటే అవన్నీ కూడా తొలగిపోతాయి. అదే
దోషాలన్నీ తొలగిపోతాయి. వీటి మీద ఇంకా చాలా సందేహాలు కూడా ఉన్నాయండి. ప్రత్యేకించి అంటే మిమ్మల్ని అడగడానికి కారణం ఏంటంటే మీరు ఎన్నో కుటుంబాలకు ఒక పెద్ద కొడుకులాగా మారి ఎవరైతే గతించిపోయారో వాళ్ళకి శ్రాద్ధకర్మలు చేస్తూ ఉన్నారు. దీనికి కారణం ఏంటంటే అలా చేయొచ్చా అసలు?
అంటే ఇక్కడ ఏమైందంటే మా లాస్ట్ రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరాల్లో మా మేము పనిచేసే ఆలయం దగ్గరికి వచ్చి చాలామంది అంటే ఒక ఒక కుటుంబం ఫస్ట్ ఒక కుటుంబం ఏమైందంటే వాళ్ళకి తండ్రి లేరు, ఆడపిల్లలు నలుగురు ఆడపిల్లలే, వాళ్ళకి తండ్రి లేడు.
ఓ
తండ్రి చనిపోతే పక్కింటి వాళ్ళ చుట్టాలు ఎవరు సంబంధించినటువంటి వాళ్ళు వెళ్ళి ఒకసారి ఈ పది రోజులకు సంబంధించినటువంటి కర్మ ఇవన్నీ కూడా చేశారు. చేసిన తర్వాత సంవత్సరీకం దగ్గరికి వచ్చేటప్పటికి వాళ్ళకి వాళ్ళకి ఏదో క్లాసెస్ రావడం వల్ల ఈ సంవత్సరీకం అనేటువంటిది వాళ్ళు చేయము అని చెప్పారు. మేము చేయము అని వీళ్ళు చాలా మంది దగ్గరికి వెళ్ళారు. ఎలా చేయాలంటే ఎవరెవరు మీ వాళ్ళ కుటుంబ సభ్యులు ఉంటే మేము కరెక్ట్గా ఉండి చేస్తామని చెప్పారు. వాళ్ళు ఏం చేయాలో అర్థం కాక దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అడగడానికి నా దగ్గరికి వచ్చారు. చాలా బాధపడుతూ, అంటే మీ కొడుకు లేకపోవడం వల్లే ఇది చేయలేకపోతున్నాం కదా అనేటువంటి దాంతో అడిగితే, అలా కాదమ్మా, దీన్ని ఇలా చేస్తే మంచిది, మనం బ్రాహ్మణుడిని కర్తగా పెట్టి చేయొచ్చు, ఇబ్బంది ఏం లేదు అని చెప్పి మనం ఆ సంవత్సరం వాళ్ళకి ఈ చేయించాం.
చేయలేకపోతున్నారు.
అప్పుడు అనిపించింది నాకు, అరే నిజంగా ఆడపిల్లలు ఉండి లేకపోతే చేయలేనటువంటి వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందంటే, మనం నృసింహ సేవావాహిని భక్త బృందానికి ఒక చిన్న మెసేజ్ పంపించాం.
చేయలేని స్థితిలో ఉన్నాను.
ఎవరైతే ఇలా ఇబ్బంది ఉన్నారో వాళ్ళకి ఏదైనా అవకాశం ఉంటే చెప్పండి, మనం ఈ భద్రాచలంలో చేద్దాము అని. సుమారు ఒక రెండు వందల యాభై మంది పైన పైచిలుకు పేర్లు పంపించారు.
అబ్బా!
అమ్మ ఏంటి ఇంతమందికి తర్పణ శ్రాద్ధ కార్యక్రమాలు జరగట్లేదా అని చెప్పి mahalaya amavasya రోజు ప్రత్యేకంగా నారాయణ హోమం, రుద్రహోమం, శ్రీమద్ భాగవత పారాయణము, తర్పణము, శ్రాద్ధము, అన్నప్రసాదము, గోసేవ ఇవన్నీ కార్యక్రమం చేసాం.
అన్నీ చేయించారు. హ్మ్.
అంటే శాస్త్రంగా ఏమైతే ఉంటాయో అవన్నీ కూడా చేసాం. చేశాక మెసేజ్ అందరికీ పెట్టాం, ఇలా జరిగింది ఇలా.
హ్మ్.
మరుసటి సంవత్సరానికి మా కుటుంబాల్లో చాలా వృద్ధి కనపడింది స్వామి, తప్పకుండా మళ్ళీ చేయండి అని అడిగారు.
ఓహ్! హ్మ్.
ఇంకా mahalaya pakshalu రాకముందే అడిగారు.
హ్మ్.
సరే అని ఒక మెసేజ్ పంపిస్తే సుమారు ఒక ఏడెనిమిది వందల కుటుంబాల పేర్లు వచ్చాయమ్మా.
అబ్బో! ఆహా!
అంటే ఇది ఏమైందంటే వాళ్ళకు మంచి జరిగింది, మాకు కూడా జరుగుతుంది. అంటే ఎవరైనా ప్రత్యేకంగా వెళ్ళి చేసుకునేటువంటి పరిస్థితులు చాలామందికి లేవం ప్రస్తుతం.
హ్మ్. హ్మ్.
ఒక క్షేత్రానికి వెళ్ళి చేయాలి, లేదా ఒక ఇంట్లో చేయాలి అంటే ఆర్థికంగా ఇబ్బందులు కావచ్చు, లేకపోతే మనకు టైం కావచ్చు, వివిధ రకాలు.
రకరకాలుగా ఉంటాయి. సమయం కూడా.
ఇప్పుడు ఎవరిని తప్పు పట్టడానికి లేదు, ఇక్కడ ఉన్న పరిస్థితుల్లో ఆర్థికంగా ఉండొచ్చు, వాళ్ళకు అర్చకులు దొరకకపోవచ్చు, లేదా ఏదైనా కారణం కావచ్చు, చేయలేకపోవడానికి చాలామంది ఇబ్బంది పడుతున్నారు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది వాస్తవం.
హ్మ్. అవును.
చేయాలని తాపత్రయం ఉండేటువంటి వాళ్ళు కొంతమంది అయితే, వదిలేసినటువంటి వాళ్ళు కొంతమంది.
చేయలేక అవును.
ఈ తాపత్రయం ఎవరైతే ఉన్నారో చేయడానికి ఒక వేదికని మనం చేయాలి అనేటువంటి సంకల్పంతో ఏర్పాటు చేసి చేస్తున్నాం ప్రతి సంవత్సరం.
హ్మ్.
ఒక గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి మనం ఏం చేసామంటే, అలా కాదు, మహాలయ పక్షాల్లో పదిహేను రోజులు కూడా ఏ తిథికి ఆ రోజు, అంటే పాడ్యమి నుంచి అమావాస్య దాకా ఏ తిథికి ఆ తిథి నాడు ప్రత్యేకంగా చేద్దామని ఆ పదిహేను రోజులు కూడా రోజు మహానారాయణ హోమం, రోజు రుద్రహోమం, ఈ పదిహేను రోజులు కూడా శ్రీమద్ భాగవతాన్ని మొత్తం పారాయణం చేయించడం, అదేవిధంగా గోదావరి దగ్గర తర్పణము, శ్రాద్ధము, మన నిత్యాన్న ప్రసాద నిలయంలో అన్నప్రసాద వితరణ, గోమాతలకేమో గోసేవ, ఇవన్నీ కూడా చేస్తుంటే అసలు ఎన్నో కుటుంబాలు చాలా వృద్ధిలోకి వస్తున్నాయి.
హ్మ్. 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 ఆ! హ్మ్. హ్మ్.
చాలా అద్భుతమైనటువంటి ఫలితాలను వాళ్ళు చూస్తున్నారు. మాకు చాలా మంచి జరిగింది.
హ్మ్.
మేము ప్రతి సంవత్సరం వింటున్నాము ఈ మాట.
హ్మ్.
సరే, ఈ సంవత్సరం కూడా ఎలాగో నాలుగు రోజులు ప్రారంభమవుతున్నాయి కాబట్టి ఏం చేద్దాం, ఎలా ముందుకు వెళ్దాం అనేటువంటి ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది.
హ్మ్. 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 ఇదే తెలుసుకుందాం. అంటే ఇప్పుడు ప్రత్యేకంగా రాబోతున్నటువంటి ఈ మహాలయ పక్షాల్లో ఎటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు అసలు పూర్తిగా వివరాలు తెలియచేయండి.
తప్పకుండా సెప్టెంబర్ పద్దెనిమిది పంతొమ్మిది తారీఖుల్లో ఇవి mahalaya pakshalu ప్రారంభమవుతాయి.
హ్మ్.
అయితే ప్రతి నిత్యం కూడా అంటే మనం సాలగ్రామ ఆశ్రమంలోనే ప్రతి నిత్యం కూడా గోమాతల సన్నిధిలో ఏమో ప్రత్యేకంగా పితృదేవతలకు ప్రీతికరంగా గోసేవ ఫస్ట్ మొదటి ప్రారంభం అయితే గోసేవతోటి ప్రారంభమవుతుంది.
అవును.
గోపూజ, గోవులకు సంబంధించినటువంటి ఆహారం అన్ని అందించిన తర్వాత గోదావరి నదీ తీరంలో ప్రతిరోజు కూడా మహానారాయణ హోమం ఉంటుందమ్మా. ఈ నారాయణ హోమం చేయడం ద్వారా ఏమో నదీ తీరంలో ఇక్కడే ప్రతిరోజు కూడా ప్రతిరోజు ఈ పదిహేను రోజులు కూడా ప్రతిరోజు కూడా మహానారాయణ హోమం, మహారుద్ర హోమం, అంటే పితృదేవతలకు ప్రీతికరంగా ఈ యొక్క పితృదోషాలు ఎవరైతే ఉన్నాయో వాళ్ళందరి తరపున కూడా, అంటే ప్రత్యక్షంగా రాలేనటువంటి వారి కోసం ఇవన్నీ కూడా ప్రత్యక్షంగా వాళ్ళు వచ్చి చేసుకోలేనటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఓ, నదీ తీరంలోనే చేస్తారండి? ఇక్కడే. ఆహా.
వాళ్ళందరి కోసం రోజు నారాయణ హోమం, రోజు రుద్రహోమం అయిన తర్వాత సాయంత్రం ప్రతినిత్యం కూడా శ్రీమద్ భాగవతాన్ని పారాయణం.
రుద్రహోమం.
అంటే శ్రీమద్ భాగవత పారాయణం చేస్తే ఎలాంటి పితృదోషాలున్నా, ఎలాంటి పితృదేవతలకు సంబంధించినటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా అవన్నీ తొలగిపోతాయని చెప్పి మనకు శాస్త్రం అమ్మ. దానికని శ్రీమద్ భాగవత పారాయణం, అన్నప్రసాదం, ఇవన్నీ కూడా ప్రతినిత్యం కూడా తర్పణము, శ్రాద్ధము, గోసేవ, ఈ హోమం. అంటే వీటి ద్వారా పరిపూర్ణమైనటువంటి, అంటే బ్రాహ్మణుడు ఎలా అయితే శాస్త్ర అంటే పూర్తి స్థాయిలో బ్రాహ్మణుడు ఎవరైతే శాస్త్రబద్ధంగా చేసుకుంటారో అంతకు అద్భుతంగా మనం ఈ కార్యక్రమాలను మనం చేస్తున్నాము ప్రతి పదిహేను రోజులు కూడా, పదిహేను రోజులు మొత్తం కూడా
ఈ పదిహేను రోజుల పాటు చేస్తారు. గురుగారు ఒక మాట అండి, నిజంగానే మహాలయ పక్షాల్లో పితృ కార్యక్రమాలు ఏమైనా చేయిస్తే కుటుంబంలో వృద్ధి ఉంటుందా అని అడిగే వాళ్ళు చాలా మంది ఉన్నారండి. నిజమా అసలు ఇది?
వందకు వంద శాతం నిజమమ్మా. అంటే మహాలయ పక్షాల్లో అనేటువంటిది కాదమ్మా, ప్రతి సంవత్సరం కూడా ఎవరైతే మన పితరులు మరణించి ఉంటారో వాళ్ళకు తప్పనిసరిగా శ్రాద్ధం చేయాలి. ఫస్ట్ శ్రాద్ధం చేయలేనటువంటి వారు కనీసం కూడా ఏదైనా గోమాతలకు ఆహారం అందించడము, లేదా కనీసం తర్పణం నువ్వులతో నీళ్ళను వదిలిపెట్టడము చేయడం ద్వారా ఏమవుతుందంటే వాళ్ళ పితృదేవతలు ఇప్పుడు కామన్గా ఆకలైనటువంటి వాడు ఎవరైనా మన ఇంటి దగ్గరకు వచ్చి దొరకలేదంటే వెళ్ళిపోతుంటాడు కదా, కొంచెం బాధతో వెళ్ళిపోతుంటారు.
ఆహా. అవును.
పితృదేవతలు ఇంత వంశాన్ని ఇచ్చి ఇంత పేరునిచ్చి ఇవన్నీ ఇచ్చినప్పుడు వాళ్ళ కుటుంబం మన గుమ్మం దగ్గరకు వచ్చి ఎదురు చూస్తుంటారు. వాళ్ళు తను చనిపోయినటువంటి రోజు వీడు ఏమైనా మనకు ఏమైనా ఉత్తమ గతులు ప్రాప్తించడానికి ఏదైనా తర్పణం వదులుతున్నాడా, ఏదైనా ఆహారం పెడుతున్నాడా అనేటువంటి దాన్ని ఎదురు చూస్తుంటారంట.
చేస్తారు.
ఆ ఎదురు చూసినప్పుడు మనం వదిలితే వాళ్ళు చాలా ఆనందంగా ఆశీర్వదిస్తారు, లేదు బాధతో వెళ్ళిపోతుంటారు. బాధతో వెళ్ళిపోతే అదేదో మనం ఆటోమేటిక్గా దాని యొక్క ప్రభావం మన కుటుంబం పైన, ఆనందంతో ఉండేటువంటి వాళ్ళకి మీరు గమనిస్తే చాలా కుటుంబాలు ఈ యొక్క శ్రాద్ధ కార్యక్రమం అంటే చేయనటువంటి వాడికి ఏమవుతుంది మనం చాలామంది అడుగుతుంటారు.
ప్రభావం ఉంటుంది. అవును.
కుటుంబ వృద్ధి అనేటువంటిది ఖచ్చితంగా ఎక్కడో చోట ఇబ్బంది కలుగుతూనే ఉంటుందమ్మా. వాడు సంపాదిస్తుంటే దాన్ని ఆ డబ్బును కోల్పోతుంటాం, ఉద్యోగంలో ఉన్నతి లేకోకుండా, వంశ అభివృద్ధి లేకోకుండా చాలా చాలా రకాలైనటువంటి ఇబ్బందులు మనం ప్రస్తుతం సమాజంలో చూస్తున్నామమ్మా. సంతానానికి సంబంధించినటువంటి వాళ్ళైతే వందలాది మంది హాస్పిటల్స్ చుట్టూ తిరుగుతూనే ఉంటారు. ఎందుకు తిరుగుతుంటారో అర్థం కాదు.
అవును.
డాక్టర్ దగ్గరికి వెళ్తే మీరు ఏం చెప్తారు, ఏం లోపం లేదు మీరు ప్రయత్నం చేయండి అని చెప్తుంటారు.
అవును.
ఖచ్చితంగా ఈ పితృదో పితృదోషాలు, పితృశాపాలు, పితృదోషాలు వీటి యొక్క ప్రభావం అనేటువంటి చాలా ఎక్కువ ఉంటుందమ్మా. ఖచ్చితంగా
సో అందుకని ఆ కార్యక్రమాలు చేస్తే మంచిదంటారు.
చేయడం అనేటువంటిది చాలా మంచిది, ఖచ్చితమైనటువంటి ప్రభావం ఉంటుందమ్మా.
అది
అలాగే ఈ పితృపక్షాల్లోనే అన్నదానం, ఒక్కరికి కనీసం అన్నం పెట్టినా అది ఎంతో పుణ్యం, ప్రత్యేకించి పితృదేవతల అనుగ్రహం ఖచ్చితంగా ఉంటుంది, అన్నానికి లోటు ఉండదు మనకి అని అంటారు.
అవునమ్మా, అవునమ్మా.
ఎంతవరకు వాస్తవం?
అంటే ఇక్కడ మీ మనం mahalaya pakshalu ఏర్పడడానికి మెయిన్ కారణమే కర్ణుడికి వెళ్ళి భూమి పైన అన్నదానం చేయమని, నలుగురికి ఆహారాన్ని అందించు, నలుగురికి నీటిని అందించమని చెప్పారు. అంటే ఈ యొక్క ఎవరికైనా కూడా, అంటే ఎవరైతే అన్నార్తులు ఉంటారో వాడికి ఆహారం అందిస్తే కనీసం ఆ పితృదోషాలు, పితృశాపాల ప్రభావం అనేటువంటి తగ్గుతుంది.
తగులుతాయి.
ఫస్ట్ మన ఉత్తరోత్తర వంశంలో ఉండేటువంటి ఎవరైతే పిల్లలు ఉంటారో వాళ్ళకు అన్నం దొరకకోకుండా ఇబ్బంది పడేటువంటి కాలం ఉండదు అని చెప్తారమ్మా. అన్నం ఎప్పటికైనా మనం ఎవరికైనా నలుగురికి పెడితే ఈ మహాలయ పక్షాల్లో మనం కాదు, మన పిల్లలు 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 కూడా ఈ అన్నానికి లోటు లేకోకుండా వాళ్ళ యొక్క తరతరాలు ఇబ్బంది లేకోకుండా ఉంటారు అని చెప్తారు.
తరతరాలుగా.
ఖచ్చితంగా అది నిజం. అది
అలాగే ఈ పితృపక్షాల్లో ఏం దానం చేస్తే మంచిదండి అసలు?
mahalaya pakshalu పదిహేను రోజులు కూడా నార్మల్గా స్వయం పాకం ఇచ్చేటువంటి వాళ్ళు స్వయం పాకం, లేదు కనీసం గోమాతలకు ఏదైనా ఆహారం, పచ్చిగడ్డియో తవిడో, గోవులకి ఇక్కడ చాలా విశేషం అమ్మ. ఫస్ట్ ఈ mahalaya pakshalu పదిహేను రోజులు గోమాతలకు ఏదైనా ఆహారం అందించడం అనేటువంటిది ఉత్తమోత్తమమైనటువంటిది. ఈ పదిహేను రోజులు కూడా ఎవరైతే అన్నార్తులు ఉంటారో, ఎవరికి నిజంగా ఆకలి ఉంది వాళ్ళకి ఆహారాన్ని అందించడం అనేటువంటిది అద్భుతమైనటువంటి ఫలితం.
లేకపోయిన వాళ్ళు
ఫస్ట్ దానం అంటారా, మనం సశక్తిగా ఏది ఉంటే ఏ ఆలయానికో ఏదైనా ఏది ఇచ్చినా పర్లేదు, కానీ కానీ ఈ మహాలయ పక్షాలు రెండు రోజులు కూడా పదిహేను రోజులు కూడా ఖచ్చితంగా మనం చేయాల్సింది గోమ గోసేవ, అన్నార్తులకు ఆహారం, ఈ రెండు చేస్తే అద్భుతంగా ఫలితం ఉంటుందమ్మా.
అంటే గోవుకి ఏం తినిపిస్తే మంచిది ఇలా ఉంటుందండి?
గోమాతలకు ఎక్కువ పచ్చిగడ్డి అమ్మ, లేదా తవుడు, వివిధ రకాల నవధాన్యాలు నానబెట్టి నవధాన్యాలు పెట్టడం, వీటిని మంచిదమ్మా. అంటే ప్రత్యేకంగా ఈ రోజు పదిహేను రోజులు ఉంటాయి కదా, పదిహేను రోజులు అంటే ఒకరోజు కందులు, ఒకరోజు గోధుమలు, లేకపోతే ఇంకొకటి ఇంకొకటి ఏది పెట్టినా కూడా చాలా ఫలితం ఉంటుందమ్మా, మంచిది.
అంటే ప్రత్యేకంగా ఈ పదిహేను రోజులు ఏవైతే ఉన్నాయో ఇక్కడ విశేషంగా జరిగేవి ఇప్పుడు హోమాలని చెప్పారు, ఇంకా ఏం చేస్తారండి?
అవునమ్మా. ఇందులో మహాభరణి అని ఉంటుందమ్మా, అంటే భరణి శ్రాద్ధం అని ఉంటుంది. mahalaya పక్షాల్లోనే నాలుగైదు రోజుల్లోనే భరణి శ్రాద్ధం వస్తుంది. ఆ భరణి నక్షత్రం ఉన్నటువంటి రోజు తర్పణం గిన శ్రాద్ధం గిన చేస్తే, గయలో శ్రాద్ధం చేస్తే ఎలాంటి ఫలితం ఉంటుందో, అక్కడికి వెళ్ళి మనం చేస్తే ఎంత అద్భుతమైన ఫలితం ఉందో ఆ ఆ యొక్క ఫలితం ఆ భరణి శ్రాద్ధం రోజు చేస్తే వస్తుందమ్మా.
అంటే వేరే వాళ్ళ తిథితో సంబంధం లేదా ఇది?
ఎవరు లేకపోయినా చేయొచ్చు ఆ రోజు భరణి శ్రాద్ధం అనేటువంటి చాలా మంది చేస్తుంటారు.
ఆహా! హ్మ్.
మనం దీనికి కానీ అంటే చాలా మంది ఏమనుకుంటారంటే భరణి శ్రాద్ధం రోజు చేస్తే బాగుంటుంది, మా నవమి రోజు చేస్తే, మధ్యాష్టమి రోజు చేస్తే, ఇలా ఇలాంటివన్నీ ఉంటాయి.
హ్మ్.
అలా కాదు, పదిహేను రోజులు చేద్దాం. అసలు ఎవరైనా ఒక గోత్రనామాలు ఇచ్చారు వాళ్ళ పితృదేవతలకు సంబంధించిన ఉంటే పాడ్యమి నుంచి అమావాస్య రోజు రోజు కూడా తర్పణం చేస్తున్నాం వాళ్ళ కోసం.
హ్మ్. హ్మ్.
అంటే ఈ తిథి నాడు చేసి వదిలేయడం కాకుండా పాడ్యమి నుంచి అమావాస్య దాకా ప్రతి పదిహేను రోజులు కూడా తర్పణము, శ్రాద్ధము, హోమము, అంటే ఎంత అద్భుతమైనటువంటి ఫలితాన్ని వాళ్ళకి ఇస్తున్నామంటే ఇది ఊహించకోకుండా, అంటే ఈ ఫలితం అనేటువంటిది అనంతం ఇంకా ఖచ్చితంగా.
హ్మ్. ప్రతిరోజు. హ్మ్. అనంతంగా ఉంటుంది. హ్మ్.
అంటే ఆనాడు ఒక్కరే చేస్తే ఎంత ఫలితం ఇస్తుందో, పదిహేను రోజులు చేస్తే ఇంకెంత అద్భుతమైన ఫలితం ఉంటుందో మనం ఒకసారి ఆలోచించుకోవాలి.
ఆ! నిజమండి. హ్మ్. ఇది నిజంగా ఒక అద్భుతమైన అవకాశం. ఎలా అంటే మేము రావాలి, నమోదు చేయించుకోవాలి అంటే పేర్లు ఒకటి చెప్తే సరిపోతుందా?
అంటే నృసింహ సేవాభవనానికి సంబంధించినటువంటి మీరు నెంబర్లు ఇస్తే ఆ నెంబర్లలో వాళ్ళకు ఎవరైతే కాల్ చేస్తారో వాళ్ళకి ఎలా అయితే శ్రాద్ధం చేయాలో ఒక ప్రఫార్మా పంపిస్తారమ్మా.
ఎవరి పేరు? హ్మ్. స్క్రీన్ మీద డిస్ప్లే చేద్దాం. హ్మ్.
అంటే వీళ్ళకు అంటే ఎవరైతే కర్త ఉంటారో వాళ్ళకు తల్లిదండ్రులు, తాత ముత్తాతల పేర్ల దగ్గర నుంచి ప్రతి ఒక్కరు కూడా సుమారు ఒక ముప్పై ఐదు మంది దాకా పేర్లు ఉంటాయి.
హ్మ్. హుహు. ఓ.
ఎవరైతే గతించి ఉంటారో అందులో ఎవరైతే లేరో వాళ్ళందరి పేర్లు ఇస్తే గోత్రనామాలతో సైతంగా మనం ఈ పదిహేను రోజులు చేస్తారమ్మా.
హ్మ్. హ్మ్. ఎన్ని రోజులు ముందుగా నమోదు చేయించుకోవాలండి?
అది
అలా ఏమైనా వివరాలు?
కనీసం ఒక రెండు మూడు రోజుల ముందైనా నమోదు చేసుకుంటే, ఎందుకంటే మనం అవన్నీ కూడా మళ్ళీ రాసుకోవాలి, దానికి తగినటువంటి చాలా పెద్ద పరిశ్రమ ఉంటుందమ్మా.
ఆహా! తెలుస్తాయి కదా!
సుమారు ఒక పది మంది ఋత్వికులు ఉంటారు, రాసుకునే వాళ్ళు వాళ్ళంతా ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఎవరికి వాళ్ళు చాలామంది ఇస్తూనే ఉంటారు కదా, అంటే ఎవరికి మిస్ అవ్వకూడదు.
హ్మ్.
ఇక్కడ మా మా ఉద్దేశం ఏంటంటే ఎవరిచ్చినా కూడా రోజు జరగాలి అనేటువంటిది.
హ్మ్. హ్మ్. ఎంతమందయినా కూడా. ఎన్ అంటే దూర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళుంటారు. వేరే కంట్రీస్‌లో ఉన్న వాళ్ళుంటారు వాళ్ళు.
ప్రస్తుతం మన దగ్గర ఇక్కడ మనం చేసే కార్యక్రమం అంతా కూడా ఎవరైతే రాలేనటువంటి వాళ్ళు, ఎవరైతే ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళు, పూర్తిగా మేము ఇక్కడ ఉండి కూడా చేయలేకపోతున్నాం అనేటువంటి వాళ్ళందరూ క్షేమం కోసం చేసేటువంటి కార్యక్రమం అమ్మ.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి వాళ్ళు ముందుగానే కొంచెం అంటే జాగ్రత్తలోకి ఇస్తే మంచిది మనకు కూడా.
హ్మ్. సో, గురువుగారు చెప్తున్నారు కదా! స్క్రీన్ మీద నంబర్స్ కూడా నేను డిస్‌ప్లే చేస్తానండి. అలాగే అడ్రస్ కూడా కంప్లీట్‌గా ఇస్తాను ఆశ్రమంది. మీరు ఒకసారి ఫోన్ చేసి మాట్లాడండి. మీరు ఒకవేళ ఇలా పితృ కార్యక్రమాలు చేయాలనుకుంటున్నాము, చేయించాలనుకుంటున్నాం మేము కూడా అంటే గనక మీకు ఎక్కడా వెసులుబాటు కుదరకపోతే ఫోన్ కాల్ చేస్తే వివరాలు అడుగుతారు. ఆ ప్రశ్నలన్నిటి కూడా మీరు సమాధానం ఇచ్చి పేర్లన్నీ కూడా నమోదు చేయించుకుంటే ఈ పదిహేను రోజుల్లో శాస్త్రోక్తంగా నిర్వహిస్తారు. అది కూడా గోదావరి గట్టు దగ్గర ఇప్పుడు మేము కూర్చున్నటువంటి ఈ ప్రదేశంలోనే ప్రస్తుతం అయితే ఇంకా క్లీనింగ్ అవంతా చేయిస్తున్నారు. కొ- కొద్ది రోజుల్లో ప్రారంభం కాబోతున్నాయి mahalaya pakshalu. అప్పుడు శాస్త్రోక్తంగా పూజా కార్యక్రమాలను నిర్వహిస్తారు. హోమాదులు కూడా ఇక్కడే నిర్వహించడం జరుగుతుంది. అలాగే గురువుగారు ప్రత్యక్షంగా వచ్చే వాళ్ళ కోసం ఎప్పుడు రమ్మంటారు?
ప్రత్యక్షంగా మనకు వచ్చే వచ్చే వాళ్ళందరూ కూడా భద్రాచలంలో గోదావరి నదీ తీరంలో బ్రాహ్మణులు ఉంటారమ్మా, పూర్తిగా తీర్థ పురోహితులు ఉంటారు వాళ్ళు, అక్కడ చేసేటువంటి వాళ్ళు ఉంటారు.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే ఇది ఇది పూర్తి ఈ పద్ధతి అంతా కూడా పరోక్షంగా ఎవరైతే ఇబ్బంది ఉన్నారో వాళ్ళకు, ప్రత్యక్షంగా వచ్చినా కూడా బ్రాహ్మణులు ఉంటారు, వాళ్ళు చేసేటువంటి వాళ్ళు తప్పకుండా చేస్తారు, ఇబ్బంది ఏం లేదు.
ఉమ్. ఇబ్బంది పడే వాళ్ళకి మాత్రమే. ఉమ్, ఉమ్, ఉమ్.
ఆ ఆ విషయంగా కూడా చేసుకోవచ్చు. అంటే పదిహేను రోజులు ఉండలేరు కదమ్మా వచ్చేటువంటి వాళ్ళు, పదిహేను రోజులు
ఎవరైతే ఆ, అన్ని రోజులు ఉండి ఇప్పుడు ఏ తిథో గుర్తుపెట్టుకొని ఇప్పుడు ఉదాహరణకి చవితి రోజున గతించారనుకోండి, ఆ, ఆ రోజున చేసుకో, ఆ రోజునే వస్తే సరిపోతుందా?
చవితి రోజు చేసుకోవచ్చు, రావచ్చమ్మా, వచ్చినా కూడా తప్పకుండా అట్లా కూడా చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు.
ఉమ్,
కానీ దానికి కూడా అంటే రాలేనటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో పదిహేను రోజులు చేయాలి మేము అనుకునే వాళ్ళు వాళ్ళు, లేదు తిథి నాడు ఎవరైతే తిథి ఉంటారో ఆ తిథి నాడు చెప్తే ఆ తిథి రోజు చేస్తారు.
ఉమ్, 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 ఉమ్,
లేదు అంటే యాక్సిడెంట్ వల్లలో, లేదా హెల్త్ బాగా ఇబ్బంది పడి చనిపోయినటువంటి వాళ్ళు, లేదా ఆత్మహత్య చేసుకున్నటువంటి వాళ్ళు, ఇవన్నీ కూడా అమావాస్యకు ముందు రోజు చేస్తామమ్మా పూర్తిగా.
ఉమ్. హా. ఉమ్, ఉమ్. ఆహా, ఇవి వేరే ఉంటాయి.
అంటే చతుర్దశి రోజు యాక్సిడెంట్లు అంటే శరీరం అంటే హాస్పిటల్స్కి సంబంధించిన ఇబ్బంది పడి, అంటే హార్ట్ స్ట్రోక్లు ఇలా ఏదైనా శరీరం ఇబ్బంది పడి చనిపోయినటువంటి వాళ్ళు ఎవరైనా సరే అది వాళ్ళు, లేకపోతే ఆత్మహత్య లేదా మర్డర్ చేయడం, లేదా ఏదో ఏదైనా కారణంతో చనిపోయినటువంటి వాళ్ళందరికీ కూడా చతుర్దశి రోజు చేస్తారమ్మా.
ఎవరెవరికండి? ఎవరైతే యాక్సిడెంట్లో చనిపోతారు వాళ్ళు. ఉమ్,
అంటే విషశస్త్ర హతానాం mahalayam అంటే పాము కాటు కానీ ఇలాంటివి ఏవైనా విషప్రయోగాలు ఇలాంటివి ఏ దాని వల్ల చనిపోయినప్పటికీ కూడా వాళ్ళందరికీ కూడా అమావాస్య ముందు రోజు చేస్తారు. ఆనాడు చేస్తే వాళ్ళు ఇబ్బంది ఉండదు అని చెప్తారమ్మా.
అంటే ఈ వివరాలన్నీ మీరు క్వశ్చన్స్ లో అడుగుతారా అండి?
ప్రతి ఒక్కటి అడుగుతారమ్మా, అడుగుతారు, చెప్తారు కూడా ఖచ్చితంగా
నృసింహ సేవ వాహిని మీ తరపు నుంచి కాల్ కాల్ చేస్తారు, వివరాలన్నీ కూడా మిమ్మల్ని అడుగుతారు.
చేస్తారమ్మా.
మీరు అసలు ఎక్కడ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. వాస్తవం చెప్తే చాలు, అది ప్రత్యేకంగా వారికంటూ చేసినట్టు అవుతుంది.
అవును,
కాబట్టి చతుర్దశి రోజున చేయవలసినవి ఏవైతే గురువుగారు ఇప్పుడు చెప్పారో అలా గతించిన వాళ్ళకి అలాంటి కార్యక్రమమే జరుగుతుంది. కాబట్టి ఎవరో ఆ రోజు ఇదొక మహద్భాగ్యంగానే భావించాలి. ఎందుకంటే పితృదేవతల అనుగ్రహం ఉంటే మనం చేసేటువంటి ప్రతి పనిలో వారి దీవెనలు ఉంటాయి, వారు ఎప్పుడు తోడుంటారని చెప్తారు. అలాగే మనలో చాలా మందికి సందేహాలు ఉంటాయి, ఎప్పుడు ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, కుటుంబంలో ఎదుగుదల లేదని, పిల్లలు సరిగ్గా చదువుకోవట్లేదని, వివాహాల ఆలస్యమని, సంతానం లేదని, వీటన్నిటికీ కారణమే పితృదోషాలు ఉండడం అనేది. అవి నివృత్తి చేసుకునేటువంటి మహా అవకాశం అంటే ఈ పితృపక్షాలేనండి. స్క్రీన్ మీద నెంబర్ కూడా డిస్ప్లే చేస్తున్నాను. కృష్ణ చైతన్య స్వామి గారు చాలా శాస్త్రోక్తంగా పూజా కార్యక్రమాలు చేస్తున్నారు, హోమాదులు నిర్వహిస్తారు, పితృ కార్యక్రమాలు కూడా చేస్తున్నారు. కాబట్టి మీరు కూడా పాల్గొనవచ్చు. కొన్ని సందేహాలండి, అంటే నిజమా కాదా కూడా తెలీదు, చిన్న గొడవలు అవుతూ ఉంటాయి ఊరూరికని, ఎందుకు గొడవలు అవుతాయో కూడా తెలియదు కుటుంబంలో. ఇవి కూడా పితృదోషాలేనంటారా?
అంటే భార్యాభర్తల అన్యోన్యత ఫస్ట్ అమ్మ. అంటే మనం ఇప్పుడు అనుకుంటున్నాం ఈగో మామూలుగా, కానీ పెద్దలు ఏం చెప్తారంటే ఇప్పుడు మన దగ్గర పితృదోషాలు ఉన్నాయి, మన కుటుంబంలో పితృదోషాలు లేక ఏదైనా కారణం కావచ్చు, శాస్త్రబద్ధంగా ఇబ్బంది ఉండేటువంటివి. అవతల వ్యక్తి అమ్మాయి ఇంట్లో కూడా సేమ్ అదే ఇంట్లో నుంచి వచ్చిన అమ్మాయి అయితే వాళ్ళిద్దరు చేసే పని అదే కదా. ఇంకా అంటే ఏదో రకంగా తెలియనటువంటి గొడవలే ఎక్కువ కారణం అమ్మ.
ఉంటుంది.
ఇప్పుడు ప్రస్తుతం ఏమంటే సమాజంలో చాలా ఎక్కువ ఇబ్బందిగా ఉండేటువంటి గొడవల కంటే చిన్న చిన్న గొడవలే అవి పెద్దగా దారితీసి ఎక్కడికో తీసుకెళ్లేటువంటి పరిస్థితిని ప్రస్తుతం చూస్తున్నాం అమ్మ.
పెద్దగా అయిపోతాయి. కరెక్ట్.
దానికి ఖచ్చితంగా ఈ యొక్క ప్రభావం ఉంటుంది తప్పనిసరిగా. అంటే తర్పణ శ్రాద్ధ కార్యక్రమాలు జరగనటువంటి ఇల్లు ఎప్పుడైతే ఉంటుందో ఆటోమేటిక్గా ఆ యొక్క ప్రభావం కనపడుతూనే ఉంటుంది మనకి. ఏదో రకమైనటువంటి అశాంతి, మానసిక అశాంతి, ఆరోగ్యానికి సంబంధించిన అశాంతి, పిల్లల విషయంలో, ఆ సంతానం విషయంలో ఫస్ట్ ఎక్కువ సంతానం, అన్యోన్యత, వీటిపైన ఎక్కువ ప్రభావం చూపుతుందమ్మా ఖచ్చితంగా. అంటే కుటుంబం ఎప్పుడైనా కూడా ఆర్థిక అభివృద్ధి మన ఇంట్లో ఎన్ని చేసినా కూడా జరగట్లేదంటే తప్పనిసరిగా మనం చేసు ఖచ్చితంగా అమ్మ ఆర్థిక స్థిర
ఇదైతే ఆర్థిక స్థిరత్వానికి కూడా అదే కారణం అండి. ఇంకా అన్ని రకాలుగా ఉంది కదా పితృదేవ.
అంటే పితృదేవతలు అనేటువంటివి ప్రతి ఒక్కదానికి కూడా ముడిపడి ఉంటుందమ్మా. మనము అంటే భగవంతుడిని అంటే వసువు, రుద్రులు, ఆదిత్యులు ఈ ముగ్గురిని మనం ఎప్పుడైతే ప్రసన్నం చేసుకున్నామో ఆటోమేటిక్గా మనకు ఈ యొక్క అనుగ్రహం అన్ని వస్తుంది వస్తుందమ్మా.
అంటే ఏంటి అసలు లింక్ ఏంటండి పితృదేవతలకి?
మన తల్లి తండ్రి తండ్రి తరపున ఉండేటువంటి వాళ్ళకు, తల్లి తరపున ఉండేటువంటి వాళ్ళ యొక్క పితృలు అంటే ఫస్ట్ ఎంతసేపు మనం ఏమనుకుంటామంటే మన తాత ముత్తాతలు వీళ్ళ వరకే అనుకుంటాం. అలా కాకుండా వసు, రుద్ర, ఆదిత్యులు అనేటువంటి ముగ్గురు ఉంటారు.
ఆహా.
వీళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళ యొక్క అనుగ్రహం అనేటువంటిది ఉంటే ఈ పితృదోషాలు అనేటువంటివి మనకు తగలవు ఖచ్చితంగా. దాని యొక్క ప్రభావం మన ఇంపాక్ట్ మన కుటుంబంలో ఎదుగుదల మనకు తెలిసిపోతుంటుందమ్మా చాలా వరకు.
తెలుస్తుంది.
చాలామంది మన దగ్గరికి అంటే ఈ యొక్క సాలగ్రామ ఆశ్రమానికి వచ్చేటప్పుడు కూడా చాలామంది అడుగుతుంటారు ఫస్ట్ క్వశ్చన్, స్వామి ఇక్కడ ముడుపు కడితే పితృదోషాలు పోతాయా?
అమ్మ ఫస్ట్ ముడుపు కట్టాక మేము ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి చెప్తున్నాం, వాళ్ళు చనిపోయినటువంటి తిథి ఉంటే మీకు తెలిసి ఉంటే ఆ రోజు కనీసం నలుగురికి అన్నం పెట్టండి.
పెట్టాలి.
మీకు అలా పెట్టేటువంటి పరిస్థితి లేకపోతే ఈ ఆశ్రమంలోనే గోసేవ చేసుకోండి, లేదా నలుగురికి ఆహారం అందించండి. మనం మహాలయ పక్షాల్లో కూడా అందరికీ ఇదే చెప్తున్నాం అమ్మ. ఒకవేళ మీరు చేయలేనటువంటి పరిస్థితి ఉంటే తప్పనిసరిగా రండి, గోమాతకు మన చేత్తో ఆహారం పెట్టండి. లేదా మీరు పలానా రోజు పెట్టమని చెప్తే ఆ రోజైనా మీ గోత్రనామాలతో పెట్టించే ఏర్పాటైనా చేయడం ఇలా ఉంటుందమ్మా. చాలా మంచిది.
ఖచ్చితంగా చేయించుకుంటే మంచిదంటారు.
అవును,
గురుగారు, హోమాలన్నీ కూడా ఇక్కడ నదీ తీరంలోనే చేస్తానంటున్నారు కదా. ఆశ్రమం ఉంది కదండి, సాధారణంగా అక్కడ హోమాలు అవి చేస్తారు కదా మీరు, ప్రత్యేకించి ఇక్కడ గోదావరి నది ఒడ్డునే చేయాలని ఏమన్నా, అంటే ఇక్కడే చేయాలని రూల్ ఉందా లేకపోతే ఏంటి?
అవునమ్మా. అంటే నదీ తీరంలో చేసేటువంటి శ్రాద్ధం, ఏదైనా హోమం, ఇవన్నీ కూడా విశేషమైనటువంటి ఫలితాలమ్మ. అంటే గోవు ఎక్కడ నివసించే ప్రాంతం కానీ నదీ తీరం కానీ చాలా అద్భుతమైనటువంటి ఫలితం. అదేవిధంగా మనకు గోదావరి అంటే పరమ పవిత్రమైనటువంటి నది. గంగ తర్వాత అంత విశేషమైనటువంటి ఖ్యాతిని గడించినటువంటిది గోదావరి నది అమ్మ.
గోదావరి.
అంటే గోదావరి దక్షిణ గంగా అని పేరు. గోదావరి తీరంలో చేసేటువంటి శ్రాద్ధం పితృదేవతలకు ఎవరైతే ఉంటారో వారు పరిపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని ఇచ్చేటువంటిది గోదావరి. కాబట్టి మనం ఈ ఈ ప్రాంతాన్ని ఎంచుకొని ప్రత్యేకంగా ఈ పదిహేను రోజులు కూడా ఇక్కడ విశేషంగా రోజు చేస్తామమ్మా. అంటే గోదావరి తీరంలో అంటే నార్మల్గా కూడా భద్రాచలం అద్భుతమైనటువంటి పుణ్యక్షేత్రం, అదేవిధంగా దక్షిణ అయోధ్య, అంటే అన్నీ కలగలిపినటువంటి ఈ ప్రాంతం కదా, అందుకని ఇక్కడ ఏర్పాటు చేస్తున్నాం.
అవును. కలిసాయి. చివరిగా ఏం చెప్తారు ప్రేక్షకులకి ఈ మహాలయ పక్షాలకి నా ఆశ్రమం?
భద్రాద్రి దివ్యక్షేత్రంలో పావన గోదావరి నది తీరం దక్షిణ అయోధ్యగా విరాజిల్లుతున్నటువంటి ఈ క్షేత్రంలో మనం మహాలయ పక్షాల్లో పదిహేను రోజులు కూడా అత్యంత వైభవంగా అత్యంత భక్తి శ్రద్ధలతోటి అనేక మంది తీర్ అనేక మంది పురోహితులను ఏర్పాటు చేసుకొని ప్రత్యేకంగా ఇక్కడ మనం ప్రతినిత్యం కూడా శ్రీమద్ రామ్ శ్రీమద్భాగవత పారాయణాన్ని, అదేవిధంగా మహానారాయణ హోమం, మహారుద్ర హోమం, తర్పణము, శ్రాద్ధము ఇవన్నీ కూడా ప్రతినిత్యం నిర్వహించడం జరుగుతుంది. అవకాశం లేనటువంటి వారు, ఎవరైనా ఆర్థికంగా ఇబ్బంది ఉండేటువంటి వాళ్ళు, లేదా సమయాభావంలో ఇబ్బంది ఉండేటువంటి వాళ్ళు ఈ యొక్క నృసింహ సేవా వాహినిని సంప్రదిస్తే ఆ పదిహేను రోజులు కూడా మన అందరి పితృదేవతల తరపున ఇక్కడ ప్రత్యేకంగా విశేషంగా మహాలయ పక్షాల్లో పదిహేను రోజుల కాలం పాటు అద్భుతమైనటువంటి కార్యక్రమాలు జరుగుతాయి. మనందరి పితృదేవతల పరిపూర్ణ అనుగ్రహం మనకు లభిస్తుంది.
చాలా చక్కగా వివరించారు గురువుగారు, ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.
నమస్కారం. విన్నారు కదా, పితృదేవతల అనుగ్రహం పొందేటువంటి ఒక దివ్యమైన అవకాశం అండి ఇది మహాలయ పక్షాలు. మనందరికీ తెలిసిందే, అంటే ఏదో ఒక సమయంలోనో లేకపోతే ఏదన్నా ఒక పుణ్యతీర్థంలోనో తర్పణాలు ఇచ్చాం కదా, కార్యక్రమాలు చేశాం కదా అని అనుకుంటాం. కానీ మన నిత్య జీవితంలో మనం ఎదుర్కొనేటువంటి సమస్యలు కావచ్చు, మన జీవితంలో మనం ఎదుర్కొనే ఎన్నో అడ్డంకులు, వీటన్నిటికీ కారణం ఏంటి అని అంటే ఖచ్చితంగా అది పితృదేవతల అనుగ్రహం లేకపోవడమే అంటారు. మరి అలాంటి పితృదేవతల అనుగ్రహం పొందాలంటే ఈ మహాలయ పక్షాలే ఎంతో పుణ్యమైన రోజులని చెప్తూ ఉన్నారు. పూజా కార్యక్రమాలు కావచ్చు, అంటే ఈ తిథుల్లో ఈ కార్యక్రమాలు మనం చేయలేకపోవచ్చు మనం ఉన్నటువంటి పరిస్థితుల్లో. ఎవరైతే గతించి ఉన్నారో వాళ్ళవి మీకు సరిగ్గా తిథి తెలియకపోవచ్చు, ఇలా రకరకాలుగా ఉంటాయి. ఏవో కారణాల వల్ల వాళ్ళు చనిపోవచ్చు, అది అనారోగ్యం వల్ల కావచ్చు, చంపబడిన వాళ్ళు కావచ్చు, యాక్సిడెంట్లో చనిపోయిన వాళ్ళు కానీ, ఇలా రకరకాలుగా ఉంటారు. కొంతమంది సూసైడ్ చేసుకుని చనిపోతూ ఉంటారు. వాళ్ళకి ఎలా కార్యక్రమాలు చేయాలో మనలో చాలామందికి తెలియదు. అలాంటి వాళ్ళకి ప్రత్యేకంగా ఇక్కడ గో గోవింద కల్పవృక్ష నారసింహ సాలగ్రామ ఆశ్రమం తరఫున విశేషమైన పూజా కార్యక్రమాలు చేస్తున్నారండి ఈ పదిహేను రోజుల పాటు. నేను మీకు స్క్రీన్ మీద నెంబర్స్ డిస్ప్లే చేస్తాను, మీరు ఒకసారి ఫోన్ చేసి వివరాలు కనుక్కోండి. పేర్లు చెప్తారు, ఏవేవి రాయాలి అని చెప్పి తరతరాలుగా ఆ పేర్లు కూడా మీరు చెప్పాల్సి ఉంటుంది. అందరికీ కనుక మీరు ఒకసారి సమర్పించుకుంటే ఎంతో పుణ్యం అని కూడా చెప్తున్నారు. వీటికి తగ్గట్టుగా వివరాలన్నీ కూడా మీకు ఫోన్ చేస్తే చెప్తారు. ఒకసారి కనుక్కోండి వివరాలు, ముందుగానే నమోదు చేసుకుంటే ఇంకాస్త వీలవుతుంది. ఈ పదిహేను రోజుల్లో ఎప్పుడైనా సరే మీరు ఈ కార్యక్రమాలు నిర్వహించుకోవచ్చు. ఇది వాళ్ళ వీడియో. నమస్కారం.